బాహుబలి తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న rana nene raju nene mantri సినిమాతో మన ముందుకు రానున్నాడు. ఇప్పటికే ఈ చిత్రం చాలా వరకు షూటింగ్ ను కంప్లీట్ చేసుకుంది. ఇక తాజాగా విడుదల చేసిన theatrical trailer cine political circles లో హల్చల్ చేస్తోంది. లీడర్ సినిమా తర్వాత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తో వస్తున్న కథాంశం nene raju nene mantri. ఈ సినిమాలో rana ఓ సాధారణ యువకుడిగా కనిపించి అక్కడి నుంచి సీఎం స్థాయికి ఎలా ఎదిగాడు అనేది ముఖ్య సారాంశం. Suresh productions, Blue Planet Entertainments కలిసి నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ శనివారంతో పూర్తి అవ్వడంతో ఈ సినిమాకు rana ప్యాకప్ చెప్పారట. nene raju nene mantri theatrical trailer కు సూపర్ రెస్పాన్స్ వస్తోంది. విడుదలైన మూడు రోజుల్లోనే ఈ ట్రైలర్ కు త్రీ మిలియన్ వ్యూస్ లభించాయి. దీంతో చిత్ర యూనిట్ సినిమా చాలా హిట్ అవుతుంది అనే ఆలోచనలో ఉంది. మరి సుమారు ఐదు సంవత్సరాల తర్వాత సోలో హీరోగా వస్తున్న rana సినిమా ఎలా ఉంటుందా అని టాలీవుడ్ వెయిట్ చేస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.